ఏమైంది
యారే కోయ్ కోయ్ కోయా.
మీరు మనుషులేనా అసలు? ఫోన్ చూసి ఊగులు ఆడతారేంద్రా నాయన మీరు?
ఏ
ఆయన
ఇప్పుడు హాయిలు చెప్పేది కాదు చిచ్చా.
మరి ఇంకేముంది,
ఇంటికో బాలమ్మని చేస్తారు, ఇంటికో యాటని తెచ్చిర్రు, మన కత్తులేడున్నాయి, మొద్దులేడున్నాయి, కొట్టేసే యాలైంది. ఏంది మీకు అసలు?
నేను నిన్ననే సర్పించి పెట్టినా ఇటు ఉంటారని తెలిసే.
నా కూడా నా రెడీ అయి ఉన్నాయి అప్పుడే.
అవునా నువ్వురా?
వా మీరు ఆల్రెడీ రెడీగా ఉండారా? నాది ఇంకా ఏమిట్లకేం కాలేదురా నాయన.
మరి మరి అప్పటి నుంచి ఏం చేసినావు మరి?
మళ్ళీ ఇల్లు కూడా నాకే ఎక్కువనేరా.
ఏం చేస్తున్నా అప్పటి నుంచి?
మంచి
ఇక అసలు ముచ్చట ఏంటంటే అసలు నాకు సరిపించుడు తెలియదా, నేను సరిపించలేదు అసలు.
ఇది ఇంకా పెద్ద
అరే అరే నేనైతే చెప్పినా కదరా మీకు ఇట్లా ఇట్లా అవుతుందిరా పని అని.
నాకు ఇది రా, ఇది సర్పించేది రాది నాకు.
ఇప్పుడు ఆ ఇంటికో బాలమని చేస్తారు, నాకు కత్తులు అయితే సరిపించలేదు, నువ్వు సరిపిస్తే బాగుంటుంది.
సర్పితే నాన్నే ఉంది.
అది అది ఓకేరా భయ్. ఫస్ట్ కత్తులు అది కాదురా భయ్. మన ఊళ్ళో మన పెద్దలు నిన్న మొన్న దాకా ఎట్లా తీసుకున్నారో మనకు తెలియదు. అడ్డ ఓలే తీసుకున్నారు.
అవును
వాడు నైన్టీ పోస్తే వానికి పోసి కొట్టేసి వచ్చిర్రు.
వచ్చిర్రు. అవును
మన అట్లా కాదు, మన బతుకు తెరువే, మన బ్రతుకు తెరువే అది.
మనకు ప్యాకేజ్ ఉండాలి, స్పెషల్ ప్యాకేజ్ ఉండాలి మనకు.
అవును
బతుకు తెరువే అది అన్నప్పుడు మనం ఏమంటారు, అదేంది కట్టుబడి అనేది ఏమంటారు దాన్ని, కట్నం అనేది కరెక్ట్ మాట్లాడుకోవాలి మనం సంఘం ఏర్పాటు చేసుకొని.
కట్నం
అవును అవును
అయితే నేనేమనుకుంటున్నా అంటే తలకాయకు వెయ్యి రూపాయలు
తలకాయ కాదు, పోయినసారి నేను తలకాయ మీద ఐదు వందల పదహారు పెట్టామంటే పదకొండు రూపాయలు పెట్టిండు.
ఖచ్చితంగా.
పదకొండు.
ఎవరు?
ఎవడు ఎవడు
కుందలి తిరుపతి ఇంకోవారు. ఆ ఇల్లు ఈసారి ఊరుకోయింది చూసుకోరు,
వాడి ఇంటికి
ఏ ఈసారి అట్లా కావద్దు, ఈసారి అట్లా కావద్దు.
ఎవరికోయింది ఇల్లు ఈసారి అది
కుందేలు తిరుపతాయా? ఏమో నాకే వచ్చింది ఎవరా?
నీకు వచ్చిన సరిపోయింది పో.
పదకొండు రూపాయలు వస్తాయి పో.
పదకొండు రూపాయల?
పదకొండు రూపాయలు
వద్దు, వెయ్యి పదకొండు పెట్టించుకో.
అరే అంత కాదురా భయ్, జోకులు కాదు. పోయిందైతే పోయింది, పెద్దోళ్ళు ఏదో తప్పులు చేసిర్రు, అయిపోయింది. ఇప్పుడు మనకు అదే ఫ్యూచర్ కాబట్టి మనం ఫస్ట్ ముందే కట్నం మాట్లాడుకోవాలి
అవును అవును మాట్లాడుకోవాలి
మాట్లాడుకోవాలి
మాట్లాడుకోవాలి.
మాట్లాడుకో
అందరం కలిసి.
మాట్లాడుకోవాలి.
మాట్లాడుకోవాలి.
ఇప్పుడు పైనింటోళ్ళు, కిందింటోళ్ళు, మధ్యలింటోళ్ళు అందరం కరెక్ట్గా ఉండి కరెక్ట్గా పని చేసుకుంటే వాళ్ళు కూడా పైసలు ఇస్తారు.
అవును అవును అవును
నువ్వు వందారు కొయ్యేమో తక్కువ తీసుకుంటేవి, వందారు ఎక్కువ తీసుకుంటేవి.
అవును.
నేనైతే ఒక మాట అంటున్నా, తలకాయకు వెయ్యి రూపాయలు తీసుకుందాం.
మరి మందాన లేకుండా ఎట్లా కొడతావు?
మందు మంచి సరే చెప్పు.
మంచి మరి ఉండాలి, ఎంతంత లేకపోతే మన మన నుంచి కాదు.
ఎంత మరి?
గిత్తి గిత్తి తీయాలి ఆడ.
ఎంత ఆఫ్ చేద్దాం?
ఎలా అంటే
ఆఫ్ అయితే ఇంకా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆఫ్ ఇంకా
కష్టం అనిపిస్తుంది.
సరే అట్లయితే ఉంది.
అరే నువ్వు ఫుల్ తాగితే ఫుల్ పంపిస్తారా వాళ్ళు?
పోపియాలి మరి మనం.
యాడిన వాడు కొడతారా నువ్వు ఫుల్ తాగితే?
ఫుల్ తాగడం అంతే ఆటనోరు.
వాళ్ళు కూడా
ఏ లేదురా,
ఏం కాదు.
కొడుతుంటారు అప్పుడు.
దీని గురించి దీని గురించి దీని గురించి ఉండే కానీ
వాడు ఫుల్ ఆయన ఓ ఆటను కొట్టేస్తాడు సింపుల్గా. వాడు రెగ్యులర్ వర్క్ చేస్తుండ్రా మనకన్నా జర షార్ప్ ఎక్కువ.
నీకు రెండు కిలో జోలు ఉంటావు కానీ నీకు వచ్చిన ఇల్లు నేను పోతా పడిపోయాల. పోతావా?
నీకు కావాలంటే నాకు ఇచ్చి నాకు
నువ్వు ఎందుకు వస్తావో నాకు అర్థమవుతుంది చిచ్చా, నీకు అర్థమైందా?
లేదు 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 నేను పోతా కానీ నీకు ఏమైనా కావాలంటే నేను చూసుకుంటా.
ఏ నాకు
సరే సరే.
నాకు అర్థమైందిరా. ఈ కుక్కలు ఏంటంటే వాడు పోయే ఇంటికి వీళ్ళ దోస్తులు వాళ్ళు జర
ఏ
అవునవును అవును.
మంచి ఎక్కువ అవుతుందని వాడు ఎక్స్చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నాడు.
లేదు లేదు లేదు
ఇంకోటి వాళ్ళ ఇంటికి చుట్టాలు ఎక్కువ వస్తారు, బాలమ్మ కాడ పైసలు ఎక్కువ పడతాయి అది.
ఏ దొంగ కొడుకు.
దొరికిండా? దొరికిండు దొరికిండు.
ఏ లేదు లేదు
అరే ఆయనకి ఇయ్యకరా, ఇల్లు ఇయ్యకరా,
నేను ఇయ్య నేను ఇయ్య అమ్మో
ఓ నా
ఇయ్యకరా.
నేను ఇయ్య
ఇల్లు ఓడున్నా ఆనెస్ట్గా పనిచేస్తాను నేను ఒకరి పని.
అరే ఏమనుకున్నా ఇల్లు వాళ్ళే వాళ్ళు రా భయ్.
అంతే అంతే నేను ఇయ్య నేను ఇయ్య.
లేదు లేదు, ఇప్పుడు ఓ రోజు నువ్వు ఉండవా
అమ్మో
సరేరా సరే నాయనా, నాకు స- ఆ రోజు నేను అడుగుతారా, నేను
బా, నీ ఇంటికి ఓడు పోవాలి, నీకున్న ఇల్లు నేను పోతలేనా?
అడుగు
మరి ఈ రోజు నేను అడుగుతున్నా వాడిని.
అవైలబుల్ లేకపోతే నేను అడుగుతా. ఆ, సరే మీ ఇష్టం అడుక్కోరు.
ఎందుకు ఈరోజు నేను ఉన్నాం కదా మళ్ళీ. అమ్మో కుళ్ళు పోతుంది, అమ్మో కుళ్ళు పోతుంది.
సరే పట్టు చూసుకుందాం పాటు.
చూస్తాం బట్
సరే పట్టు.
అంతా బాగానే ఉంది కానీ ఆ బాలమ్మ కావాలంటే జర పవర్ఫుల్ ఉంటుంది. ఏమైనా లంగ పనులు చేయకురి, కోసి రారు డైరెక్ట్. ఏమైనా మంచి చెడ్డ చేస్తే చేసుకొని రారు. కానీ ఏమైనా
ఏం లేదు, నర నరడలు తీసుకురా నాలుగు నలుగురు పోతాంగా.
ఏ వద్దురా, బాలమ్మ
కాసిన గౌ
ఓ పడుతుంది పో, నీకు బలం పడుతుంది.
పడుతుందిరా.
ఏ
ఏమయ్యా పాలోళ్ళు మొత్తం మీటింగ్ పెట్టరు, జోలు పెడతారు.
ఏ మాది చిన్న జోలు రా, బాలమ్మల జోలి మాది.
బాలమ్మలు రా, ఇప్పుడు బాలమ్మల సీజను
పాలు
నీకు సంబంధం లేదు లేరా రే.
పోవాలి. ఆ.
అరే నాకు కులపోను బావా, నాకెందుకు సంబంధం ఉండదు?
అవురో విని కూడా నీకున్నాయా ఇల్లు ఉన్నాయా?
అవును వీడు అవును.
ఎన్ని ఉన్నాయిరా నీకు?
నాకుంటాయి, నాకుంటే ఓ మూడు నాలుగు ఇల్లులు ఉంటాయి.
ఎన్ని ఉన్నాయి? ఆ నాలుగు ఐదు రాళ్ళని ఎవరు ఒక్కరే ఎవరు నీ వాళ్ళు?
చేసుకో, అరే చేసుకో. కానీ మేమందరం ఒక మాట అనుకున్నాం రా,
ఆ, ఏమాట?
ఆ.
తలా ఇంత అని అనుకున్నాము.
కట్టడి ఉంటుంది దానికి, ఈ ఆటకి ఎంత ఏంది అనేది మాట్లాడుకుంటున్నాం.
ఓకే ఓకే
ఆ, మరి నువ్వు కూడా మాట్లాడాలా?
మాట్లాడాలి బా మళ్ళీ మా.
ఆ,
చెప్పు వానికి ఏందనేది చెప్పు మరి.
ఏం చెప్పు?
మరి ఈ ఆటకి నువ్వు ఎంత అడుగుదాం అనుకుంటున్నావు?
నేను ఒక పదిహేను వందలు ఏట అడుగుదాం అనుకుంటా, ఒక మూడు వందలు మంది అడుగుదాం అని చూస్తున్నా.
వీని ఆశ చూడరా, వీని ఆశ.
అరే ఈ ఆ- ఆశ కద్దు ఉండాలి, గుద్దాకు సిగ్గు ఉండాలిరా.
ఈ అమ్మ, అరే నీకు ఊళ్ళో ఇల్లు చూడే ఎక్కువ పదిహేను వందలు పోతే మాకు ఓడియాడు, మాకు వెయ్యి రూపాయలు ఇస్తలేడు వాడు కూడా.
ఎక్కువ అయ్యా
ఎందుకు ఇయ్యరా బా, కట్టడి చేయాలి, మీటింగ్ పెట్టి కూర్చున్నాం.
మీటింగ్ వాడు వస్తలేడు.
చేసేది కాబట్టి గంటగా ఆడతావు
ఏ అందుకే
ఆ, మేము ఎంత అడుగుదాం?
ఆడితే అందరూ
అరే ఓ ఒకటి అనుకుందాం,
ఆ,
అనుకోవాలరా.
ఇప్పుడు ఆ నలుగురం కలిసినాం, ఓ మాట అనుకుందాం, ఆ మాట ప్రకారం అడుగుదాం.
ఉమ్, ఉమ్. ఏం మాట చెప్పు మళ్ళా.
నువ్వు అన్నది కాదు, నేను అన్నది కాదు.
ఆ,
ఇప్పుడు మన పెద్ద పెద్ద ఆయన అడుగుదాం.
ఆ, చెప్పా.
ఆ, చెప్పు.
నేనైతే ఈ- ఇలా ముగ్గురికి ఒక మాట చెప్పిన, వెయ్యి రూపాయలు, తర్వాత పిల్లలు కూడా ఒక హాఫ్ మంది అన్నారు.
ఓకే ఉమ్, ఓకే.
ఓకే, దీనికైతే అందరం అగ్రి ఉన్నాం.
ఉండాలి, మందు పక్క ఉండాలి.
ఆ.
నీకు కూడా తలకాయకు వెయ్యి రూపాయలు, లేకపోతే కొంతమంది నీకు ఇష్టం ఉంటే తలకాయ తెచ్చుకోవచ్చు. కాకపోతే బాలమ్మ కాడ మాత్రం ఇయ్యరు.
బాలమ్మ బాగా
నువ్వు తలకాయ అడిగావు ముందే, నువ్వు నువ్వు కులపోయి, నువ్వు డేంజర్ గా నువ్వు ముందే
మరి ఇంకా
వీడు వీడికే పదిహేను వందలు అన్నాడు, పుసుకున్న తలకాయ పట్టుకొచ్చుకున్నాడు అనుకో, బాలం వెంటనే వస్తుంది రో.
నువ్వు ఆ, నాకు తలకాయ ఆ,
కష్టం ఇక.
నాకు తలకాయ వద్దు ఏమొద్దు బా, ఆ పైసలు ఇవ్వాలి, ఒక నైంటీ ఎక్కువ చెప్పాను.
ఆ, ఆ, నేనెందుకు ఇస్తారా?
అరే మేము ఇయ్యను రా,
మేం కాదు ఇయ్యము.
మేము ఇస్తాం
మేము చెప్ అడుగుకుంటా, నేను నైంటీ ఎక్కువ అడుగుకుంటా.
వాళ్ళని అడుగు, ఆ, అడుక్కోరి.
వాళ్ళు అడుక్కో ఇంకా వాళ్ళకు.
ఆ,
మనం అరే మనం ప
కాకపోతే నలుగురితోటి నాకి అని మమ్మల్ని అడగమను.
సరే
కాకపోతే వెయ్యి రూపాయలు అని చెప్పామను. కాకపోతే మా వాళ్ళని అడగంటే మేము కూడా చెప్తాం, వెయ్యి రూపాయలు అమ్మ బాలమ్మ వచ్చినా కదా వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాం అని చెప్తాం మేము కూడా.
ఓకే
సరేనా?
సరే.
ఉమ్.
కానీ నీకు వచ్చిన నాలుగు ముగ్గురు హైదరాబాద్లోనే ఉన్నారు, నీకున్న ఒకటే వాడు ఉండు.
ఒకరిని కాడికి కాలో ఏళ్ళు మొక్కుతారా బాబు?
ఆ, అట్లా అట్లయితే నీ ఇష్టం రా, నీ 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 తిప్పలు నువ్వు
ఇంకా నీ తింటావు, ఇంకా నీ ఇష్టం. ఇంకా అది
నీ ఇష్టం, నీ ఇల్లు నీ కథ.
వాడు ఇంకా మేము
పద్ధతి మీద అడుగు, పద్ధతి మీద అడుగు,
ఆ,
ఆ,
తప్పులే.
సరే.
నీ ఇష్టం నీ.
మన సొంత పని అయిపోయినావా మరి వాళ్ళ ఇంటికి?
వాళ్ళు విలువలే, నేను పోలే.
ఈ అమ్మ అంటుందా
పిలుస్తారా
పిలుస్తా అర్రవాడన్న సాకులు ఏం మంచి
ఇంకా అది మా మా వాళ్ళు కొత్తలు ఉండరు కాబట్టి వాళ్ళు పోవచ్చు.
పొత్తులు లాభాలు ఉన్న ఒకటి కూడా నీకు.
పొత్తులు అంట చూడు మంచోడు.
పొత్తుల పంచాయతీ.
శుక్రవారం మంచి బాలం వేసి బిడ్డలు వీళ్ళు ఎమ్మడి పోయి మంచిగా అంత మందు చుక్క దొరుకుతుంది, మందు పోయి మంచిగా తాగి.
అరే ఏం చేస్తున్నారా మనకి?
ఆహా
అవును. ఏ, ఏం చిచ్చా ఇక్కడ
ఎక్కడ
ఏం చిట్టా ఇక్కడ
వచ్చినావు?
వచ్చినావు?
వచ్చినాయి
ఎవరా కేసీఆర్ బాయ్?
ఇక్కడ
ఏయ్, ఇక్కడ వచ్చినావు?
ఇక్కడ వచ్చినాయిరా
ఏమి దాకా కలుస్తా మీ టీంలో?
కలుసామా అన్న?
కలుస్తా, బరాబర్ కలుస్తా.
ఇది క్రికెట్ టీం కాదు రాయా,
అయ్యా
వాళ్ళ టీము
ఇదో పాలోది లొల్లి.
అయినా సరే బరాబర్ కలుస్తా.
బాలమ్మ బాలమ్మ చనిపోతున్నావు.
కలుసావా?
కలుసా
అయితే కలవాలంటే కొన్ని షరతులు ఉన్నాయి. చెప్పురా, నీ నీ షరతు చెప్పురా వానికి.
మా షరతు ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే బండ్లు కొనుక్కోవాలి మాతో పాటు.
వస్తావా?
నీదిరా,
నాది మిత్తి బియ్యం తీయాల మా షరతు తీసావా?
అదే నీదిరా.
మీదిరా
ఓన్గా చచ్చిపోతారు. నడుస్తావా?
ఓకే.
నువ్వు సచ్చినోని బట్టలు ఉతుకలేవు, సచ్చినోని ముందల నడవలేవు, ఆ, ఎవరైనా సమర్థ అయితే సమర్థ కాడ వేయలేవు. ఎందుకు చిచ్చా నీకు ఇదంతా అవసరమా?
నువ్వు నువ్వు దేనికి చేయను అయితే అనుకుంటున్నావు?
దేనికి చేయను అయితే?
దీంట్లో ఏమొస్తుంది అనుకుంటున్నావు నీకు?
ఇంకా మీకు ఇల్లు తినేసి పోతాం.
అరే బాబు మీ ఇల్లు బాగుంది అయ్యా.
మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు
కాదు, వీడు ఎందుకు వచ్చిండు, ఎందుకు పోతుండు?
నాకు తెలిసి-
ఎవ- ఎవరికుందిరా వీనికి ఇల్లు?
నాకు- నాకుంది ఆయన ఇల్లు నాకుంది.
నీకుందా?
ఆ.
వాడిని వస్తాను రా.
ఇదే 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 నీ ఇల్లు ఉంది, నేను చూసుకుంటాను ఇది నీ సంగతి నేను తర్వాత.
వాడిని పిలుచురా గట్టిగా.
నీకు ఉన్న నాలుగు ఇళ్ళలో ముగ్గురు ఐదు ఉండు. ఒక ఇల్లు బాలమ్మకు అంటే ఆ బాలమ్మ అన్ని నీ కాడికి వస్తుంది.
బాబు ఆగండి. ఎందుకు ఈ బాబును అలా కొడుతున్నారు? బాబు సాటి మనిషిని హింసించడం అనాగ.
బాలమ్మకు అంటే ఆ బాలమ్మ అన్ని నీ కాడికి వస్తుంది.
అందుకే ఈయన కాడికి పోవాలి, కాలేలు మొక్కలు రాకపోతే నేను సంగతి చూసుకుంటా.
ఆయన బాలమ్మ చేయగానే మన కాడికి వస్తుండ్రా.
ఆ.
నీకు ఉన్న ఇల్లు కూడా పోయింది పైగా. నా ఏమంటారా పేగులు కడుగు ఏం కాదు.
సరే కడుతో పాటు ఎట్లా కడుగు ఇంత సుక్కు అయిపోయి ఒక రెండు వందలు మూడు వందలు నా చేతిలో పెట్టు.
రా, ఏం కాదు. సరే పాటు ఉంది ఇంక రాయనా.
అయితే నువ్వు రా. వెళ్ళిపో.
ఓ ఇక ఏంది?
నువ్వు దిగేయ్.
ఏ, నాకు తెలిసి నేను ఎందుకు వచ్చింది తెలుసా? మొన్న రమేష్ మటు పోయిండు ఈ ఆట కొట్టడానికి, వాళ్ళ ఇంట్లోకి పోతే కాళ్ళకా వచ్చిండట రమేష్. ఆ కాళ్ళకి ఆశకే వచ్చేటాడు.
నీ ఎమ్మడి తలుకో, నీ ఎమ్మడి తలుకో, కాళ్ళు
కాదు, వీనికి ఈ విషయం తెలియదు. బాలమ్మల కాడ తలకాయ లేరని తెలియదు.
మళ్ళీ ఏమంటే బాలమ్మ ఏమన్నా వస్తే కదా.
ఆ బాలమ్మ పడుతుంది మరి అట్లే.
ఇంకోటి హైలైట్ ఏంటంటే వీనికి ము- నాలుగు ఇండ్లు ఉన్నాయి, ముగ్గురు హైదరాబాద్ ఉండరు, ఒక్కటి వీని బాలమ్మ ఉంది. ఈయన వచ్చి కలుస్తాడు.
నేను మొన్న ఏం చెప్పిన కాళ్ళ చీర పెట్టుకుంటే ఎక్కడిదంటే షాపదిని కోసిన అని చెప్తున్నా. షాపదిని కోసాడు
కాకపోతే కాదురా నాయనా.
అరే ముఖ్యంగా చెప్తున్నా, నాకున్న ఇంట్లో ముగ్గురు చేస్తుర్రా, ఆ? ముగ్గురు ఊర్లోనే చేస్తుర్రు. మరి మీకు ఎన్ని ఉన్నాయో తెలియదు. నాకు వీలు కాకపోతే మిమ్మల్ని పిలుస్తాను.
నన్ను వీళ్ళు నాకు ఇల్లు లేవు.
ఇల్లు లేదా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇల్లు నాకు ఇల్లు లేవు.
ఇల్లు లేదా?
నాకు
ఇల్లు లేదు కానీ.
నీ సామాన్ నీకు ఒక ఏటకు పోయినా నీకు
నాకు రెండు ఇల్లు ఉన్నాయరా, నీకు ఒకటి చెప్పి నేను వస్తాను నీ కాడ వరకు.
అది అయిపోయే వరకు ఆయన మెచ్చ మెచ్చొద్దు. ఆయన ఒక పన్నెండున్నర అవుతుంది, ఒకటి ఒకటి అవుతుంది మెచ్చ నీకు.
అరే ఆయన మెచ్చాలంటే ఫుల్ కావాలి రా బాబు, రెండు మూడు ఇండ్లు కావాలి.
అరే ఎందుకు
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నేను కాదురా మెచ్చేది.
వాళ్ళ ఇల్లు మెచ్చే గొర్రె.
నాకు ఇల్లు ఇల్లు అలా బాలమ్మ. నేను
మా గొర్రె మెచ్చే వరకు, ఈ గొర్రె మెచ్చే వరకు ఇది కోసి వస్తా.
వాడు నేను మెచ్చాలంటే ఫుల్ కావాలంటే
ఆయన మెచ్చాడు ఫుల్ అవుతుంది.
అంటే నేను అంటే ఇంట్లో కాడ ఇంత పోసారు కదా ఆయన మెచ్చాలంటే.
ఫస్ట్ ఫస్ట్ వేసుకుంటాం, ఫస్ట్ వేసుకుని కత్తెర మూతలు రెడీ పెట్టుకుంటాం.
అరే నేను బాలమ్మ కాడ మెచ్చాలన్నా ఓకే, సరే
నిన్ను ఎవరు తోలుకపోతారు కానీ ఫస్ట్ వీడిని మెచ్చిపోయారు మీరు. వీడు మెచ్చినా ఆడ మెచ్చినా
నాకు ఇదైతేనే మెచ్చుతుంది బండి.
లేకపోతే వద్దు పిల్లగా నా ఎమ్మడి.
ఆ?
వీడొద్దు.
నేను సాయం ఉండి పోతా పోతా. ఆ, మా ఇద్దరం పోయి వేసుకొని చెరుకు ఇల్లు కొట్టేసి వస్తాం. ఆ,
ఏం లేదు డొల్లా.
ఆహా, కొడుకులారా మీ ఇద్దరు ఏదో పెద్ద చేసారు
అరే అరే ఈ యొక్క బాలమ్మని అనుకోకు, ఇంకా ముందల ముందల ఉంటాయి,
ముందర ఉన్నప్పుడు
చూద్దాం.
నాకు చాలా ఉన్నాయి, చూసుకున్నాను లెక్క, నేను మీ లెక్క
చూసుకున్నాం, చూసుకున్నాం.
నా పెద్ద బాగా ఉంది, నేను లేదు.
చూసుకున్నా.
నా ఇల్లు నాలుగు
సాయి పెద్ద భాగం అంటారు, నాలుగు ఇల్లు ఉన్నాయి అంటారు. నాకు అలా రెండు ఇల్లులన్నా నాలుగు మూడు ఇల్లులన్నా ఇస్తే ఏమవుతుంది?
బొంగేం కాదు, బాలమ్మలకి ఇస్తా. ఇంకా అట్లా కూడా సరే ఇంకా ఇయ్యి అంటే మంచి మంచి నాలుగు రెండు నీకు సావుకారులు అలా నాలుగు ఇల్లు ఇస్తాయి. ఇక నువ్వు వాళ్ళు తీసుకో.
నేను చూసు సరే చూసుకుంటా పట్టు.
ఆ సావుకారులు ఎవరో తెలిసే ఉంటుంది నీకు.
సరే తెలుసుకుంటా
ఆడిపోతే పైన పటారం లోన్ పటారం
చూసుకుంటా పాటు.
అట్లా కాదు చిచ్చా, మీ అందరికి జర మంచి ఇండ్లు వచ్చినాయి, జర మంచిగా నవ్వుతారు. నాకుండ్రు మునాస కొడుకులు, వాళ్ళు ఆట దిగిన కాడ సుక్క పోయారు. ఏం సుక్క ఉండదు, ముక్క ఉండదు.
అవన్నీ ఇండ్లు ఏగేగి వచ్చినాయి ఇండ్లు ఏగే నీకు వచ్చింది బాగా.
వచ్చాయి ఇక్కడ వచ్చా
అది ఇప్పుడు
ఏం చేద్దాం ఇప్పుడు?
నీ దాంట్లో ఉండే ఒకటి వచ్చింది, నాకు వచ్చింది పోయిసారి.
ఇట్లా ఇట్లా వచ్చింది, నేను ఆ కొడుకుల తానికి పోలేను. మీరు ఆల్రెడీ ఏగిరు కాబట్టి మీరే ఏగురు నాయన అక్కడ పక్క, నేను ఇది చూస్తా.
ఆహా, నువ్వు ఇప్పుడు ఇట్లా నువ్వు పోయిన బాలమ్మని చేస్తే నాకు భువనే పెట్టాలి.
అరే బాలమ్మ అక్కడ బువ్వలు పెట్టారా కనీసం సుక్కను.
సాగలని బో పెట్టారా?
ఇంకా సరే ఇంకా పెడతారేమో, ఇంకా అందులో వేసి వద్దాం. కానీ ఇంకా మరి ఎట్లా వాళ్ళు బో పెట్ట, నువ్వు బో నీకే పెట్టలే అంటున్నావు.
ఈయనకు బోనే పెట్టలే, నాకు సుక్కలు కూడా పోయలే. అట్లా అంటే నేనేమని చెప్పుకోవాలి?
అరే ఇంకా నేను ఆల్రెడీ నువ్వు ఏగిన కాపురం అది, నువ్వు జర నువ్వు రారా నాయన.
ఏ వద్దు నేను పోనాబా. పోయినసారి ఆ ముసలోడు గుద్దల్లా మేస్తేనే నేను ఆడ యాడ నిడిచిపెట్టి వచ్చింది
కింద బాల్ పైన బాల్ చేయిదీరా లౌడెక్ బాల్.
అంటే వీడు పోయిండు, ఇలా నాయన పోయి చేసి వచ్చిండు ఆ ఇల్లు. ఇంకా నేను మళ్ళీ అదే ఇల్లు కొంటే నేను ఎందుకు పోతాను?
ముందుకే నా కత్తులు నా కత్తులు సరిపోయలే ముందుకే ఆడిపోతే ఈ ఆట
నా తెలియదు ఆయన, నీ
ఇక్కడ పెద్ద బావ
తెగిపోతారు అంటావు.
ఇంట్లో ఇష్టం నీ ఇష్టం, నేనైతే రాను.
బావ పంపి మళ్ళా కిందికి కిందికి పోను, నువ్వు కిందికి పో.
ఇక్కడ నేను బాగా చేయను, నాకు నాకు ఇబ్బంది రా పిల్లగా.
మన ఎవరు పోతారు?
అనిల్ గాంధీ వానికి జర ఓపిక ఎక్కువ,
నువ్వు రెండు ఇల్లు చేయపోరా.
నేనా అప్పుడు పోయిస్తుంది నాకు.
నీకే జర.
కాదు ఇంకా ఇదంతా కాదు కానీ
రే బాలమ్మ మెచ్చకున్నా సరే నిన్ను మెచ్చిస్తా నేను, ఇది నేను తీసుకుంటా.
ఆయన
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
నిన్ను మెచ్చిస్తా నేను, ఇది నేను తీసుకుంటా.
ఆయన పైసలు ఆయన ఆపుతాను నీకు.
ఎందుకంటే ఇప్పుడు నా భాగం వేరు నిలబెట్టాలి, ఇంకా వాళ్ళు వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు.
నేను పోతా ఇక.
ఇగో
నువ్వు నా ఎమ్మట్రా.
ముందు మాత్రం నువ్వు నన్ను మెచ్చి నేను పోతా.
ఇదంతా వద్దు. మనం ఏం చేయాలంటే కుమ్మరోళ్ళ లాగా ఇగో నువ్వు ఇల్లు మంచి మంచి ఇల్లు మీరు కావాలంటారు, చెడు చెడు నాకు ఇస్తారు, ఇవన్నీ కాదు. కుమ్మరోళ్ళ లాగా ఒక సంవత్సరం మొత్తం ఒకటే భాగం మొత్తం చేసుకోవాలి. మీ కుదరదు ఎవరైనా ఎవరైనా చేసుకుంటారు, నువ్వు ఏమైనా వేసుకో.
అరే ఓకే, అట్లా కూడా కాదురా, అట్లా కూడా అంటే ఓ సంవత్సరం అంటే మిగతా అందరు ఉత్తగా ఉంటారు కానీ
మా కులపోటు ఏం చేయాలి మీరు అందరు?
ఉన్నానే
ఆహా అట్లా కాకుండా బాలమ్మ పండుగనే కదా ఇప్పుడు.
అదే ఇల్లు మన ఇల్లు
బా కాదు, బాలమ్మ పండుగనే కదా, ఒక పని చేద్దాం. దేవుడు మెచ్చేది కూడా మన చేతిలోనే సగం ఉంటుంది.
అవును అవును,
అందరం కలిసి పోదాం, ఒక్కొక్క ఇంటికాడ మెచ్చిపియాలి, సరసాలే రావాలి, కొట్టేయాలి, ఇంకో దానికి పోవాలిరా.
తోటాలే రా, ఓ పది నిమిషాలు ఒక ఏడాది కంప్లీట్ చేయాలి.
అంతే.
కంప్లీట్ చేసి మొత్తం కథం చేసి
అంతే అంతే ఇక.
ఇంటింటికాడ ఫుల్
మీరు మీరు ఏ
అందరికి.
బాడీ లేపాలి, ఇంటింటికాడ ఫుల్ బాడీ లేతే పక్క లేపాలి.
ప్లాన్లు ఉన్నాయాడని పోతే ఈ ప్లాన్ మీరు చేసేది.
అయితే మనం ఐదు మంది ఉన్నాం, ఐదు మంది పోతే సింపుల్గా ఫుల్లుకి ఎక్కువనే తీసుకొస్తారు.
అవు
ఈజీగా వస్తుంది,
ఎంతమంది పోయినా తీసుకోదాం, మొత్తం కలిసి ఒక పుల్లు తాగుదాం, నాలుగు పుల్లులు దాచిపెట్టుకుందాం.
సరిపోదురా.
రాసి పెడదాం.
మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా అవి నడుస్తాయిరా మొత్తం.
నిజంగా నడుస్తాయి.
నడుస్తాయి.
నిజంగా ఇది ప్లాన్ బాగుంది. నేను ఒక్కను పోయినా అనుకో ఆడ కోటర్ వస్తుంది, నువ్వు ఒక్కను పోతే కోటర్ కోటర్ మొత్తం కలిసి రెండు ఫుల్లు కూడా కావు.
అవు
అంతే, నేను అదే అంటున్నా.
ఏమమ్మా ఇది బాగుంది,
అందరం పోతే ఫుల్ బాడీ ఫుల్ బాడీ వస్తే అరే ఈ బాడీ పెద్ద ఉందని ఇంకొకరికి నైట్ ఎక్కువ వేస్తాడు.
ఒకటేసారి ఒక్కొక్క ఫుల్ వస్తుంది.
ఇది కూడా కరెక్ట్.
ఇది కూడా కట్టే.
ఫుల్ అయితే సరిపోదు మళ్ళా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఫుల్ అయితే సరిపోదు మళ్ళా.
అరే వీడు వీడు చూస్తే నాకు ఇట్టుండు కానీ వీనికి ఎప్పుడు ఫుల్
హాఫ్లే కావాలి.
వానికి జర గ్లూకోజ్ లాగా నడుస్తూనే ఉండాలి.
నడుస్తుంటే అలా కొట్టేస్తుంటారు బా.
అరే ఇవాళ మాకు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఈడిగా ఆయనే ఉండు, ఆయన ఇప్పపూర సారా పెడతాడు. ఆయన నీకు డైరెక్ట్ ఆయన ఓపిస్తాం రంగా, నువ్వు అదే అదే మైలేజ్ అది.
ఆయన పోపిస్తా అంటే
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఆయన పోపిస్తా అంటే
సరాయిరా
సరాయా.
తాగుతావా ఇప్పుడు సారా?
ఇంకా తాగుతాడు ఏదో గతి లేని అప్పుడు ఏం చేస్తావు? తాగ తాగి కొట్టేస్తావు, పావు సేరు తాగు.
లాట మెచ్చకపోతే కొంచెం శివలంగా పోయి
వస్తుంది అదే.
లేకపోతే పైన కళ్ళు పోయి.
ఏ ఇట్లాంటి మనకి చెప్పనే వద్దు. వాడు ఇంకో నైన్టీ వాడా నువ్వు నువ్వే నేర్పుతాడు మనకు.
వాడు బాగా చేయరా అంటే గొడుగురు ఏం చేసిండు అది ఇంతలా ఉంది నొప్పుతుంది అది.
ఇప్పుడు మొన్నవే మొన్న శుక్రవారం.